నేను ప్రతి సంవత్సరం చింత చిగురు అయిపోయే ముందు కొంచెం ఎక్కువగా తీసుకొని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ముందుగా చింత చిగురిని నీటిలో వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఇలా జాలి గిన్నెలో వేసి నీళ్ళన్నీ వడ్డగిల్లిన తర్వాత పొడి గుడ్డ మీద వేసి ఇలా పలుచుగా పరుచుకొని ఫ్యాను గాలికి ఒక పూటంతా పూర్తిగా ఆరపెట్టుకోవాలి. నేను ఏడెనిమిది గంటలు ఫ్యాన్ గాలికి ఆరపెట్టానండి. తడంతా ఆరిపోయి చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ ఉంది. ఇప్పుడు ఇందులో ఉన్న ముదరకాడలన్నీ తీసేసి శుభ్రం చేసుకోవాలి. చింత చిగురులో కొంచెం లేత కాడలు ఉన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలా పొడి పొడిలాడుతున్న చింత చిగురిని గిన్నెలో వేసుకోవాలి. ఈ చింత చిగురులో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, స్వచ్ఛమైన నువ్వుల నూనె లేదా పల్లి నూనె వేసుకొని ఇలా అంతా బాగా కలిసేలాగా గట్టిగా పిసుకుతూ కలుపుకోవాలి. ఎవరైనా విదేశాల్లో ఉండేవాళ్ళైనా సరేనండి, చింత చిగురిని ఇలా తయారు చేసుకొని తీసుకెళ్ళి చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న చింత చిగురిని బాక్సుల్లో లేదా జిప్లాక్ కవర్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఐదారు నెలల వరకు కూడా చక్కగా నిల్వ ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న చింత చిగురిని మనకి కావాల్సినప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి పప్పులో కానీ కూరల్లో కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇంకొక రెండు మూడు ట్రిప్పులైనా సరే ఇలా తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను.